కళ్ళున్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకున్నాడు దునియా మొత్తం చూస్తాడు. దిమాకున్నవాడు కాబట్టే భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ ఎలా ఉంటుందో దునియాకి చూపించాడు. India is a poor country కాదు, India is a powerful country అని అందరికీ తెలిసేలా చేశారు మన మోదీ. ముఖ్యంగా ట్రంప్ బాబాయ్కి.
చేసింది కూడా ఇదే. భారత్పై ఎడాపెడా టారిఫ్లతో విరుచుకుపడ్డాడు. వీటి దెబ్బతో ఇండియాను దారిలోకి తెచ్చుకోవాలనుకున్నాడు. కానీ ఇక్కడ ఉన్నదెవరు? మోడీ, సర్జికల్ స్ట్రైక్ స్పెషలిస్ట్. అమెరికాపై స్ట్రాటజిక్ స్ట్రైక్స్తో అటాక్ చేశాడు. కట్ చేస్తే అమెరికానే కాళ్లబేరానికి వచ్చేలా చేస్తున్నాడు. అమెరికా టారిఫ్లు విధించగానే మన ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టాయి. So much for howdy Modi, so much for నమస్తే Trump, so much for ఆప్కీ బార్ ట్రంప్ సర్కార్. ఇండియాకే మోడీ ఒక ట్రంప్ కార్డ్ అని ఎత్తుకున్నారుగా. ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు, what to do what not to do అంటూ కాంగ్రెస్ నేతలు బీజేపీ లీడర్లను అడిగేశారు. సారీ సారీ కడిగిపడేశారు. ట్రంప్ షేక్ హ్యాండ్ కాదు, పెద్ద హ్యాండ్ ఇచ్చాడంటూ సటైర్లు పేల్చారు. టారిఫ్ల మీద టారిఫ్లతో తోలు తీస్తుంటే మోడీ నోరు మెదపటం లేదు. మరోవైపు పహల్గామ్ టెర్రర్ అటాక్స్కి కారకుడైన పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ మాత్రం వైట్ హౌస్ విందులు చేస్తున్నాడంటూ కాంగ్రెస్ తిట్టిపోసింది. కాంగ్రెస్ దూషణలకు తగ్గట్టే మోడీ కూడా ట్రంప్ టారిఫ్లను ఎక్కడా ఖండించలేదు. భారత ఆర్థిక వ్యవస్థను డెడ్ ఎకానమీ అంటూ ట్రంప్ కామెంట్ చేసినా మోడీ రియాక్ట్ అవ్వలేదు. ఇదేంటంటూ పల్లెత్తు మాట కూడా అనలేదు. అయితే సైలెన్స్ ఎంత పెద్ద వైలెన్స్ క్రియేట్ చేయగలదో ట్రంప్కి తెలిసొచ్చేలా చేశారు మన మోదీ. ఎవ్వరు ఎన్ని చెప్పినా ఏం చేసినా రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు విషయంలో వెనక్కి తగ్గేదే లేదని చెప్పకనే చెబుతూ ఆ దేశం నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తూనే వచ్చారు. అలా దేశ ప్రయోజనంలో నో కాంప్రమైజ్ అని మోదీ తేల్చి చెప్పేశారు. అంతటితో ఆగలేదు. డెడ్ ఎకానమీతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అమెరికాకి తెలిసొచ్చేలా, ట్రంప్కు మైండ్ బ్లాక్ అయ్యేలా కొత్త దారులు తెరిచారు. చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్తో నరేంద్ర మోదీ సమావేశం అయ్యారు. రష్యా, ఇండియా, చైనా మూడు దేశాల రిక్ ఫార్మెట్కు తిరిగి జీవం పోశారు. ఏ దేశం ఎంత గొప్పదైనా భారత స్వతంత్ర గౌరవం, ప్రజల ప్రయోజనాల విషయంలో తలవంచేలేదని మోదీ తన చర్యలతో రుజువు చేశారు. ట్రంప్కి కూడా చేసిన తప్పు తెలిసొచ్చేలా చేశారు. మోదీ నాకు ఫ్రెండ్ అంటూ కొత్త రాగం అందుకున్నాడు. కానీ చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదనే విషయం పాపం ట్రంప్కి తెలిసిందో. ఇకపోతే రాళ్లు విసిరితే వాటితో కోట కట్టుకుంటా, పిన్నులతో గుచ్చి గాయం చేస్తే వచ్చే రక్తంతో జీవిత చరిత్ర రాసుకుంటా అని ఎవరో మహానుభావులు అన్నారు. ఆ మాటలకు తగ్గట్టే అమెరికా టారిఫ్లను భారత్ ఎదుగుదలకు అనుకూలంగా మార్చుకున్న మోదీ అదే సమయంలో స్వదేశీ స్ఫూర్తిని రగిలించే ప్రయత్నము చేస్తున్నారు. నాటి స్వదేశీ ఉద్యమం భారతదేశ స్వాతంత్ర పోరాటాన్ని ఒక మలుపు తిప్పడమే కాదు, కుటీర పరిశ్రమలు, చేతి వృత్తులు తిరిగి ప్రాణం పోసుకున్నాయి. స్వదేశీ వస్తువుల ఉత్పత్తులు పెరిగాయి. బ్రిటిష్ దిగుమతులపై ఆధారపడటం కూడా తగ్గింది. అదే స్ఫూర్తి మనలో మళ్లీ రగిలితే మాత్రం భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అతి త్వరలోనే మారుతుంది. మోదీలో కనిపిస్తున్న పట్టుదల సడలకుండా ఉంటే మాత్రం హమ్ హై హిందుస్థానీ, హమ్ కిసీసే కమ్ నహి అని ప్రతి భారతీయుడు కాలర్ ఎగరవేయటం ఖాయంగా కనిపిస్తోంది.